హలో నమస్తే, welcome to Maguva Trending Designs. After long days long వీడియోతో మీ ముందుకు వచ్చా. ఎందుకంటే శారీ స్పెషాలిటీ అలా ఉందండి, అందుకే లాంగ్ వీడియోస్లో వచ్చేసా అనమాట. ఒక్కసారి డబుల్ షేడ్ టసర్ కోట శారీస్ చూడండి, అది కూడా మంచి కడ్డీ బోర్డర్స్ తోటి పవర్లూమ్ శారీ, వీవింగ్ శారీ ఏం కాదు, ఫ్రెండ్లీ బడ్జెట్లో వచ్చింది. ఎందుకు లాంగ్ వీడియో చేస్తున్నాను అంటే శారీస్ ఇట్లా మీకు చూపించాం కదా ఇందాక షార్ట్ వీడియోస్లో, ఆ కలర్స్ తెలియట్లేదు అనమాట. సో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామని లాంగ్ వీడియో తోటి మేము ముందుకు వచ్చా. So this is the sari. ఇట్లా హాఫ్ అండ్ హాఫ్, పైన వచ్చేసి గ్రేష్ బ్లూ, కింద వచ్చేసి డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. మీరు చూపించి చూసినట్లయితే ఆల్మోస్ట్ ఇది ఒక ఫోర్ కలర్స్ ప్యాకప్లో వచ్చి ఉంటుంది అనమాట. ఫస్ట్ ఇక్కడ వచ్చేసి మీకు పర్పుల్ షేడ్ వచ్చింది, తర్వాత ఇక్కడికి వచ్చి మనం చూసుకుంటే డిఫరెంట్ కైండ్ ఆఫ్ కలర్ వచ్చింది, తర్వాత ఇక్కడంతా కూడా half and half greyish blue yellow, మళ్ళీ సేమ్ రిపీటెడ్. సో చాలా డిఫరెంట్ యూనిక్ ప్యాటర్న్ అనిపించింది శారీస్ నాకు చూడగానే అయితే. సో ఒక్కసారి మొత్తం కలర్స్ కూడా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామని మీకు తీసుకొచ్చా అనమాట. So let's we start from here, ఇక్కడ నుంచి. సో బ్లౌజ్ వచ్చి ఇట్లా గ్రే వచ్చింది, మీరు చూసినట్లయితే. ఇది శారీ బాగుంది కదా, మధ్యలో ఫుల్ స్కై బ్లూ వచ్చింది, చాలా యునిక్గా గ్రే షేడ్ తోటి చాలా బాగుంది. సో డిఫరెంట్గా అనిపించిందండి ప్రతి కలరు. ఈ శారీస్ ఈ కైండ్ ఆఫ్ కలెక్షన్లో చాలా డిఫరెంట్గా యునిక్గా అనిపించాయి. అసలు ఇది చూడండి ఎంత బాగుందో, ఓపెన్ చేస్తే కానీ తెలియట్లా ఒక్కొక్కసారి దాని బ్యూటిఫుల్. ప్లస్ బడ్జెట్లో ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీలో నాకు తెలిసి వేరే ఎవ్వరు ఇవ్వరు అనమాట. అసలు ఇది చూడండి ఎంత బాగుందో, పిచ్వాయ్ స్టైల్లో నేను తిప్పి చూపిస్తున్నాను మీకు. సో కిందంతా digital Pichwai style of design చూసారు కదా, డబుల్ షేడెడ్, చాలా యూనిక్ ప్యాటర్న్గా ఉంది కదా. కట్టుకుంటే మాత్రం బ్లౌజ్ పర్ఫెక్ట్గా స్టిచ్ చేయించుకుని అదిరిపోద్ది అనమాట. సో అందుకనే మీకు డీటెయిల్డ్గా ప్రతిసారి చూపించి ఎక్స్ప్లెయిన్ చేద్దామని ఇంత ఓపెన్గా డీటెయిల్డ్గా చూపిస్తున్నాం. కొన్నిట్లకి మొత్తం బా ఇట్లా టూ కైండ్స్ ఆఫ్ కలెక్షన్ ఏంటి అంటే ఓవరాల్ డిజిటల్ ఇచ్చాడు, కొంచెం పిచ్వాయ్ ప్రింట్ లాగా కొన్ని సారీస్ ఏమో పిచ్వాయ్ ప్రింట్లో ఇచ్చాడు. రెండు కూడా మీకు జస్ట్ ఫర్ థర్టీన్ హండ్రెడ్ రూపీసే పడుతుంది. ఇది కూడా చూడండి ఎంత గ్రాండియర్గా కనిపిస్తుందో సారీ అయితే కదా, చాలా బాగుంది. ఏంది ఓపెన్ చేసి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తున్నాయి, ఎక్స్పెక్ట్ చేయని కలర్స్ అన్నీ వస్తున్నాయి. కవర్ సౌండ్ పిచ్చి పిచ్చిగా వస్తానని తిట్టుకోమాకండి. So this is the blouse, reverse చూపిస్తున్నాను. ఇది హాఫ్ అండ్ హాఫ్ ఇది వచ్చేసి చూడండి ఎంత బాగుందో, ఫ్లోరల్ డిజిటల్, చాలా డిఫరెంట్గా ఉంది.
అండ్ ఇది వచ్చేసి ఓవరాల్ డిజిటల్ ఉంది. ఇది ఎలా చూపించినా ప్రాబ్లం లేదు. ఇదే బాగుంది కదా,
చాలా బాగున్నాయి మేడం అసలు.
చాలా బాగుంది, నిజంగానే బాగుంది.
ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ లాగా డిజైన్ కూడా బాగా ఇచ్చారు.
పళ్ళు కూడా చాలా గ్రాండియర్గా కనిపిస్తుందండి, చాలా బాగా కనిపిస్తుంది. ఇంత తక్కువ బడ్జెట్లో నార్మల్ సిల్క్ శారీసే రావట్లేదు. సో చాలా డిఫరెంట్గా వీవింగ్ వీవింగ్ స్టైల్లో శారీ ఉందన్నమాట. ఇది బాగుంది. So hurry up, just for thirteen hundred. ఓవరాల్గా ఎక్కడికైనా కలర్ భలే నచ్చింది. ఏంటో ఈ డ్రెస్ సేమ్ కలర్ ఇంచుమించు లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ ఎప్పుడు చాలా బాగుంటుంది. ఇది చూడరా కదా, లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ బాగుంది. ఒక్కొక్కళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూస్తున్నా ఏం చెప్పరేంటి? ఇది బా ఏది హైలైట్ ఉంది?
ఇదే మేడం.
మాటలు లేవు మాట్లాడుకోవడానికి.
ఇది బాగుంది.
అబ్బో ఇది ఇంకా బాగుంది.
ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క మోడల్ వచ్చింది. కనపడితే చూపించలేదు అసలు.
మీరు చూసారు మరి. ఇది కూడా ఎంత బాగుందో, చాలా డిఫరెంట్గా ఉంది కదా. కలర్ బాగుంది, different kind of colour combination. గంధం రంగు, హాఫ్ అండ్ హాఫ్.
కవర్స్ ఏమైనా తిట్టుకుంటారా మేడం మనల్ని?
ఖచ్చితంగా తిట్టుకుంటారు. చాలా బాగుందండి ఇది కూడా. నాకు హాఫ్ అండ్ హాఫ్ వచ్చినాయి, నచ్చినాయి, ఫుల్ డిజిటల్స్ కూడా నచ్చినాయి. అంటే కలర్స్ కొంచెం రెగ్యులర్గా కాకుండా ఒక యునిక్ స్టైల్ ఆఫ్ ప్యాటర్న్లో కలర్స్ వచ్చినాయి అండి. సారీ సారీ ఏం తిట్టుకోద్దు నన్ను. చూడండి కదా, చాలా బాగుంది, సూపర్ అండి. ప్రతి డిజైన్ బాగుంది. మీకు నచ్చినట్లయితే మీకు చేయాల్సిందే ఏంటో తెలుసు కదా అందరికీ, మన స్టైల్లో seven eight nine three eight four six four double six అనేది మన నెంబర్. వెంటనే దానికి స్క్రీన్ షాట్ కనుక మీకు పంపిస్తే ఏ టైం అయినా సరే, అంటే మరీ అర్ధరాత్రులు అయితే చెప్పలేం కానీ డెఫినెట్లీ చూసి మీరు అర్ధరాత్రులు మెసేజ్ చేసినా మార్నింగ్ అయితే మా వాళ్ళు రిప్లై ఇస్తారండి. ఒక్క ఒక మెసేజ్ పెట్టి స్క్రీన్ షాట్ పెట్టేసి సారీ అని చెప్పేసి చెప్తే దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్, మీకు ఇంకా ఏమన్నా డౌట్ ఉంటే వీడియో కాల్లో చూపించి మరీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో నిరభ్యంతరంగా హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట. సో ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఓవర్ ఎక్కడైనా ఓవరాల్ ఇండియాలో ఎక్కడైనా సరే ఫ్రీ షిప్పింగ్ చేయడానికి మగువ రెడీగా ఉండింది. అదేవిధంగా మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అలా కొట్టారనుకోండి మా యొక్క వీడియోస్ అన్నీ మీ నోటిఫికేషన్స్లోకి వచ్చేస్తాయి. బాయ్.
ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి అందరూ.
ఎస్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి.
Bye bye.